బ్రహ్మ వేసిన కలియుగ భార్యాభర్తల ధర్మ బంధం మూడు ముళ్ల ప్రేమ కథకు నిలువెత్తు సాక్ష్యం. ములుగు నూగురు వెంకటాపురం nivas news. మాడు గురివేణు మాధవ్ మరియు ఆయన సతీమణి గాయత్రి 25 ఏళ్ల విజయవంతమైన మూడు ముళ్ల బంధాన్ని ఘనంగా జరుపుకున్నారు. వెంకటాపురం మండలం కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలో ఈ వివాహ వార్షికోత్సవ వేడుకను అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వేడుక ఆనందం, ఆత్మీయత, ప్రేమతో నిండిన ప్రత్యేక సందర్భంగా నిలిచింది. పెళ్లి బంధానికి ధర్మసాక్ష్యం. పెళ్లి అనేది కేవలం మూడు ముళ్ల బంధం మాత్రమే కాకుండా అది జీవితం అనే యాత్రలో ప్రేమ, ధర్మం, బాధ్యతలను కలిపిన దివ్య సూత్రమని వేణుమాధవ్ గాయత్రి దంపతుల జీవితం స్పష్టం చేస్తుంది. మూడు ముళ్ళు అనేవి ఒక జీవన యజ్ఞానికి ప్రతీకలు అని రవి చెప్పారు. అదే సమయంలో వారి బంధం పరస్పర గౌరవం, విశ్వాసంతో నిర్మితమైందని అతిథులు ప్రశంసించారు. వేమన వాక్యాలకు సజీవ సాక్ష్యం ఈ జంట జీవితం వేమన ప్రవచనాల్లో ప్రతిబింబిస్తుంది. చెలిమాట తీయగా పగకాయ పగలదు. వారి ప్రేమ, ఓర్పు, గౌరవం కలిసిన ఈ బంధం భార్యాభర్తల ధర్మబంధానికి ఉన్న అత్యుత్తమ ఉదాహరణగా నిలిచింది. జన్మ జన్మల బంధానికి అర్థం. అతిథులు జంటను ఆశీర్వదిస్తూ పెళ్లి అనేది కేవలం అనుబంధానికి మాత్రమే కాదు, జీవన గమ్యానికి దీపశిఖగా నిలుస్తుంది అని అభిప్రాయపడ్డారు. వారి బంధం వెన్న తీయటి మాధుర్యంతో నిండిందని పలువురు పేర్కొన్నారు. భార్యాభర్తల బంధానికి కొత్త నిర్వచనం. ఈ జంట వారి 25 ఏళ్ల ప్రయాణంలో ప్రతి కష్టాన్ని ప్రేమ, ఓర్పుతో అధిగమించి మూడు ముళ్ల బంధం అనేది కేవలం దాంపత్యానికి కాదు, ఇది సమాజానికి మార్గదర్శకమైంది అని వేణు మాధవ్ అన్నారు. వారి జీవితం అపురూపమైన జ్ఞాపకాలకు, ప్రేమకు ప్రతిరూపంగా నిలిచింది. సమాజానికి పునీత సందేశం. గాయత్రి తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ పెళ్లి అనేది ప్రేమకు మాత్రమే కాకుండా ధర్మానికి ప్రతీక. జీవితాన్ని సత్యం, ధర్మం, ఆత్మీయతపై నిర్మిస్తే అది శాశ్వతమవుతుంది అని పేర్కొంది. ఈ వేడుక వేమన ప్రవచనాలు మరొకసారి సమాజానికి గుర్తు చేస్తూ వేణుమాధవ్ గాయత్రి దంపతుల ధర్మబంధం ప్రేమతో నిండిన పునీత సందేశాన్ని అందించింది. ఈ జంటను ఆశీర్వదించిన బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు హాజరుతో ఈ వేడుక కన్నుల పండుగగా నిలిచింది. మూడు ముళ్ల బంధం అనేది కేవలం దాంపత్యానికి మాత్రమే కాకుండా జీవన యజ్ఞానికి మార్గదర్శకం.